తరఫున చాలా చిరుకానుక మేము ఇప్పుడే పుట్టినాం కాబట్టి ఇదో మాకు తోచినంత మాకు చేతనంతగా మేము ఇస్తున్నాము. ఇప్పటికే సుమారుగా మా టీం తరఫున ఇరవై వేలు ఇరవై వేల మొక్కలు డోన్లోని నాటినామండి.
Good morning children. Good morning sir, teachers అందరికీ నమస్కారం. చిల్డ్రన్, మీరందరూ చెట్లు మీ ఇంటి ముందు నాటారా? మీ ఇంటి ముందు చెట్లు ఉన్నాయా? ఫస్ట్ మీరు చూసుకోవాల్సింది అదే. ఎందుకంటే నేను ఒక టెస్ట్ పెడతా మీకు. మీరు ఆ టెస్ట్ లో పాస్ అయితే మీ ఇంట్లో చెట్టు నాటాల్సిన అవసరం లేదు. మీ టెస్ట్ లో ఫెయిల్ అయినారనుకోండి, తప్పకుండా మీరు మీ ఇంట్లో చెట్లు నాటుకోవాలి. ఓకేనా? నేను చెప్పినప్పుడు అందరూ ఇలా ముక్కు మూసుకొని ఒక్క నిమిషం ఉండగలగాలి. ఉండలేని వాళ్ళు ముక్కు ఓపెన్ చేసేయండి. ఓకే, నేను టైం స్టార్ట్ చేస్తాను. One two three start. అందరూ ముక్కు మూసుకోవాలి. ఒక నిమిషం పాటు ఉండగలగాలి. గాలి ఊపిరి పీల్చుకోలేని వాళ్ళు ఓపెన్ చేసేయండి. ఉండగలిగిన వాళ్ళు ఉండండి. Thirty seconds. నోరు తెరవకూడదు, ఓన్లీ ముక్కు మాత్రమే. నోరు మూసుకోవాలి, ముక్కు మూసుకోవాలి. Twenty seconds.
ఈ చెత్త చెప్తున్నారా?
Ten seconds more.
బలవంతంగా పెట్టుకోవద్దండి.
చేత కాని వాళ్ళు ఓపెన్ చేసేయండి. Five four three two one open. So ఎంత కష్టంగా ఉంది కదా, చాలా కష్టంగా ఉంది కదా. సో మనకు చెట్లు లేకపోతే ఊపిరి ఆడదు అని చెప్పడానికి ఇది ఒక చిన్న ఉదాహరణ. అర్థమైందా? మీరు చెట్లు పెంచితే మీ ఫ్యూచర్ లో మీరు ఇంత హ్యాపీగా నవ్వగలరు, ఆడగలరు, ఎగరగలరు, దుంకగలరు, బాగా మీ పేరెంట్స్ తో ఎంజాయ్ చేయగలరు, నేచర్ ఎంజాయ్ చేయగలరు. బట్ మీరు ఇలా చెట్లు పెంచలేదంటే ఇప్పుడు ముక్కు మూస్తే ఎలా అయిపోయింది? మీ ఆరోగ్యం ఎట్లా అయిపోయింది? ఊపిరి ఆడలేదు కదా, గుండె ఫాస్ట్ అయిపోయింది కదా కొట్టుకోవడం, ఇంకా నేను బతకనేమో అనిపించింది కదా అట్లా. కాబట్టి అందరూ చెట్లు పెంచాలి. చెట్లు పెంచితే మీరు చాలా ఆరోగ్యంగా ఉంటారు, మీ అమ్మ నాన్న ఆరోగ్యంగా ఉంటారు, మీ తమ్ముళ్ళు చెల్లెళ్ళు అక్కలు అన్నయ్యలు కూడా ఆరోగ్యంగా ఉంటారు. ఓకేనా? అందరూ చెట్లు నాటుతారు కదా?
నేను ఇచ్చే చిన్న గిఫ్ట్ కి ఎవరు ఫీల్ అవ్వద్దు. ఇప్పుడు వచ్చిన ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ వాళ్ళు, మేము ఇప్పుడిప్పుడే ఇది స్టార్ట్ చేసాం కాబట్టి ఫర్దర్ గా మీరు మళ్ళీ మళ్ళీ ఎస్సే రైటింగ్స్ రాయండి, చెట్ల గురించి అవగాహన తెచ్చుకోండి, అసలు ఏ చెట్లు ఉన్నాయి మన కళ్ళ ముందు అని చెట్ల పేర్లు తెలుసుకోండి, ఎందుకు ఉపయోగపడతాయో తెలుసుకోండి. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మేము ఈ కాంపిటీషన్ స్టార్ట్ చేసినప్పుడు ఇంకా మంచి గిఫ్ట్ తో ముందు. So all the best children. Exams బాగా రాయండి, బాగా ప్రిపేర్ అవ్వండి. ఓకే, బాగా చదువు మీద శ్రద్ధ పెట్టండి. Thank you sir. ఇంతకీ నా పేరేంటో తెలుసా? నా పేరు Usha, Usha Srinivas. Third prize Veerendra, T Veerendra, ninth class, roll number forty six.
Madam వాళ్ళు చెప్పినటువంటి విషయాలు గుర్తున్నాయి కదా. సో వీళ్ళు ముగ్గురు మాత్రమే కాదు, ప్రతి ఒక్కరు కూడా ఒక చెట్టు పెంచుకోవాలి. అంటే భవిష్యత్తు కొరకన్నా మనకి ఇప్పుడు జరిగిపోతుంది కాబట్టి మన తర్వాత వచ్చే తరాల వారికి, అంటే మన తర్వాత వచ్చేటువంటి వారికి ఆక్సిజన్ కొరత లేకుండా ఉండాలన్నా, ఏమి వాతావరణం దెబ్బతినకుండా ఉండాలన్నా, మనకు జీవనోపాధి దొరకాలన్నా అన్నిటికీ మూల కారణం చెట్లే. సో వాటిని మనం రక్షించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. సో ఇంత గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించి మన పాఠశాలకు వచ్చి మన విద్యార్థులకు బహుమతులు అందజేసి సమయాన్ని కేటాయించిన వారికి, శాంతి మేడం గారికి, ఉషా మేడం గారికి మరియు పాల్గొన్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
ఇంకో ముఖ్యమైన విషయం, మన మెగా పేరెంట్స్ రోజు అందరికీ మొక్కలు ఇచ్చినాం, అంటే మరుసటి రోజు ఇచ్చినాం కదా. ప్రతి ఒక్క మొక్కకు సంబంధించి గవర్నమెంట్ ఒక బుక్ ఇచ్చింది, పాస్బుక్ మాదిరి గ్రీన్ పాస్పోర్ట్ అని ఇచ్చింది. తర్వాత మీకు సోమవారం అందజేస్తాము. ప్రతి విద్యార్థి వాళ్ళ ఇంటి వద్ద నాటుకున్న మొక్క యొక్క వివరాలు అవన్నీ జాగ్రత్తగా ఫిలప్ చేసి మీ దగ్గర పెట్టుకోవాలి, మనం అప్లోడ్ చేయాలి. మీరు ఎక్కడెక్కడ పడేసినాము అంటే కాదు, తెచ్చుకొని ఇంకో మొక్క నాటుతారు ఇప్పుడు. అది కాకపోతే రైటా? ఓకే.